Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక జాను అయితే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. సార్, జై సార్, విశ్వాకి ఏమీ కాదు కదా, పాపం వాడికి ఏమవుతుందో అని కంగారుగా ఉంది అని అనగానే, మేడం ఇక్కడ జాను అంటే ఎవరు? పేషెంట్ జాను జానుతో మాట్లాడాలి అని మిమ్మల్ని కలవరిస్తున్నారు అని అనటంతో, అవునా ఇప్పుడే వెళ్తాను అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. ఒరే విశ్వ, ఏంట్రా ఇదంతా కూడా? నీ యాక్సిడెంట్ కరెక్ట్గా మా ఇంటి దగ్గర జరిగింది కాబట్టి సరిపోయింది. అయినా ఏంట్రా ఫస్ట్ నుంచి చూస్తున్నాను నా పెళ్ళికి రాలేదు. నువ్వు ఎవరినో ప్రేమించనన్నావు కదా, ఆ అమ్మాయి కోసం ఇంతలా పరితపించాలా? అయినా ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందని చెప్పావు కదా, ఇంకెందుకురా నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచించడం? ఆ అమ్మాయి అన్లక్కీ అనుకోవాలి అని అనగానే, జాను నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే, సరే అని చెప్పేసి జై సార్ ఒక్క ఫైవ్ మినిట్స్ బయటకు వెళ్ళండి అని అనగానే మొబైల్ని పెట్టేసి వెళ్ళిపోతాడు కదా బెడ్ మీద. ఇక వెంటనే జాను నువ్వు చాలా ఆపదలో ఉన్నావు జాను, నువ్వు అనుకున్నంత జై సార్ మంచి వాళ్ళు కాదు, నువ్వు చాలా ఆపదలో ఉన్నావు జాను అని అనగానే ఈ లోపల ఎక్స్క్యూజ్ మీ నా మొబైల్ మర్చిపోయాను తీసుకోవడానికి వచ్చాను అని అనగానే, సార్ ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పేసి, ఒరేయ్ విశ్వ నువ్వేదో అనుకుంటున్నావురా, జై సార్ చాలా మంచివాళ్ళు, నన్ను అడుగు కూడా కింద పెట్టనివ్వకోకుండా కంటికి రెప్పలా కాచుకుంటున్నారా జై సార్ నన్ను అని చెప్పేసేసి ఇక తన ముందే హక్ చేసుకుంటూ ఉండటంతో, జాను నా ప్రేమ ఎవరికీ తెలియవలసిన అవసరం లేదు, నీకు తెలిస్తే చాలు అని చెప్పేసేసి విశ్వ ముందు జానుని హక్ చేసుకుంటూ ఉండగా విశ్వాకి అయితే లోపల ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఈ లోపల అరే విశ్వ అరే విశ్వ అని చెప్పేసి తన ఫ్రెండ్స్ ముగ్గురు కూడా వస్తారు. ఇక వెంటనే జాను విశ్వ కళ్ళు తెరుచుకున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, హాస్పిటల్ బిల్లు కూడా పే చేసేసాం, ఇక మనం బయలుదేరదాం పద జాను అని అనగానే, అది కాదండి అని అనగానే, జాను నేను చెప్పింది చెయ్యి అని అనగానే తన ఫ్రెండ్స్ కూడా అవును జాను మేము వచ్చాం కదా, మేం చూసుకుంటాం, ఇక నీకెందుకు ఇబ్బంది, నీ భర్తను ఎందుకు ఇబ్బంది పెట్టడం, వెళ్ళు అని అనగానే, అలాగే జాగ్రత్త, మళ్ళీ నీకు ఎలా ఉంది అన్నది అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండరా అని అంటూ బయటకైతే వచ్చేస్తుంది. ఫోన్ చేస్తాడా, ఎలా చేస్తాడో నేను చూస్తా అని చెప్పేసి ఫస్ట్ నైట్ ఆగిపోయింది ఈ విశ్వగాడు ప్లాన్ చేసి వాడికి వాడు బాధ పెట్టుకుని మరీ ఫస్ట్ నైట్ని ఆపేశాడని జై సార్ కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక్కడ మార్నింగే కనిష్కాకి మన సిద్ధుతో పెళ్లి చూపులు. అదే సమయంలో తులసికి ఒక నరేష్ అనే ఒక వ్యక్తితోటి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాడు వాళ్ళ అన్నయ్య. ఇక కనిష్క పెళ్లి చూపులు ఎవరికీ చెప్పరు కదా, తాంబూలాలు మార్చుకుందామని చెప్పేసి ఇక మన సిద్ధు అయితే ఇంట్లో ఉండడు. ఇంట్లో లేకుండా సిద్ధు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, సిద్ధు ఈరోజు ఎలాగైనా సరే తులసికి నా మనసులో నేను మాటను చెప్పి తీరాల్సిందే, లక్ష్మక్క కూడా చెప్తాను, రెండు కుటుంబాలు ఒప్పుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసేసి మన సిద్ధు అయితే తిన్నగా ఇంటికైతే వెళ్తాడు.
ఆల్రెడీ సంబంధం వాళ్ళు నరేష్ వాళ్ళు వచ్చేసేసి తులసితో మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక నేను ఫారెన్లో ఉంటాను, అమ్మా నాన్న కూడా అమెరికాలోనే ఉంటారు, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక అబ్బాయి చూస్తే చాలా మంచి వాళ్ళనే ఉన్నాడు అని అనుకునే లోపల అసలు నీకు మా సంతోష్ ఎలా పరిచయం అయ్యాడు బాబు అని అనగానే, సంతోష సంతోష్ ఎవరు అని అనగానే, అదేంటది మా పెద్దబ్బాయే కదా నీ సంబంధం తీసుకుని వచ్చింది, అలాంటిది మా మా పెద్దబ్బాయి తెలియదు అంటున్నావేంటి అని అనగానే, అయ్యో సంతోష్ సారా నాకెందుకు తెలీదు, బాగా తెలుసు అని చెప్పేసేసి కవర్ అయితే చేసేస్తాడు. ఏంటమ్మా అలానే నుంచున్నావు, వెళ్ళి తులసిని తీసుకుని రా అని అనగానే, ఆ ఒక్క నిమిషం అని చెప్పేసి, అమ్మ తులసి ఇలా రా, ఇలా వచ్చి కూర్చో అని అనగానే నరేష్ వచ్చి, ఆ అమ్మాయి నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది, పెళ్ళంటూ చేసుకుంటే నేను ఈ అమ్మాయిని మాత్రమే చేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతేకాకుండా తొందరపడిపోయి ఈ అమ్మాయి ఒకవేళ కుజదోషాలు గ్రహదోషాలు ఇటువంటివి ఉన్నాయి, నక్షత్రం బాగోలేదు అని అన్నా అలాంటివేమీ నేను పట్టించుకోను, నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది లక్ష్మక్క అయితే. మరోపక్క కీర్తి, అదేంటిది మా తులసికి కుజదోషం ఉంది అని మీకు మేము అప్పుడే చెప్పకముందు ఉన్నా పర్వాలేదు అంటున్నారు, అంటే మా తులసి గురించి అన్నీ ఎంక్వైరీ చేసుకునే వచ్చారా అని అనగానే, కోర్స్ మీరు అలానే అనుకోండి, నాకు అమ్మాయి మాత్రం చాలా బాగా నచ్చింది అని అనగానే, అమ్మా నీకమ్మా అని చెప్పేసి వాళ్ళ నాన్న అనగానే, నాన్న నేను ఆయనతో ఒక నిమిషం మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే, అలాగే వెళ్ళమ్మా అని అనటంతో, చూడండి మీరు నాకు కుజదోషం ఉన్నా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చినందుకు మీకు thanks, కానీ మన ఇద్దరికీ పెళ్ళి అవ్వాలి అంటే నాకు ఒక కండిషన్ ఉంది అని అనగానే, ఏంటది అని అంటూ ఉండగా, తిను నన్ను అమ్మ అని పిలుస్తుంది, ఈ ఖుషీ పాప పెళ్ళైన తర్వాత కూడా మనతో పాటు మన ఇంట్లోనే ఉంటుంది, అలా అయితేనే నేను పెళ్ళికి ఒప్పుకుంటాను అని చెప్పేసి తులసి కండిషన్ పెడుతూ మాట్లాడుతుండటంతో ఇక వెంటనే కోపంతో రగిలిపోతున్న నరేష్, సరే అలా నాకు నో ప్రాబ్లం, పాపని మనతో పాటు పెట్టుకున్నా నాకేం పర్వాలేదు, నాకు ఇష్టమే అని చెప్పేసి తులసితో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటి ముందుకు సిద్ధు అయితే వస్తాడు కదా. ఒరే అన్నయ్య నువ్వేంట్రా ఇలా వచ్చావు, రా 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 వచ్చి కూర్చో అని కీర్తి అంటూ ఉంటుంది. తమ్ముడు నువ్వేంటి, పోనీలే, ఈరోజు మా అమ్మాయి తులసికి పెళ్లి సంబంధం చూస్తున్నాం, పెళ్లికి పెళ్లి చూపులు కూడా జరిగినాయి, అబ్బాయి అమ్మాయితో మాట్లాడడానికి అలా పక్కకు వెళ్ళారు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ఇదేంటిది, నా మనసులో ఉన్న ప్రేమను చెప్దామనుకుంటే పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేసేశారా అని అనుకుంటూ ఉండగా, అమ్మ తులసి అయిపోయిందమ్మా అని చెప్పేసి అనగానే వస్తున్నానమ్మా అని తులసి నరేష్ ఇద్దరూ అయితే వస్తారు. నరేష్ని చూసి సిద్ధు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే నరేష్ అయితే సరేనండి ఏ విషయం అన్నది నాకు ఫోన్ చేసి చెప్పండి, ఉంటాను అని చెప్పేసి అక్కడి నుంచి నరేష్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే చూసావా బాబు, ఆ అమ్మాయి దగ్గర ఖుషీ పాప ఉందని చెప్పినప్పటికీ కూడా పెళ్లికి ఒప్పుకున్నందుకు తులసి కూడా చాలా సంతోషపడిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా సిద్ధు తులసి ఇక తులసి పెళ్లికి ఒప్పుకోవడం ఏంటి, లక్ష్మక్క పెళ్లికి ఒప్పుకోవడం ఏంటి, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మక్క లక్ష్మక్క నీతో కొంచెం మాట్లాడాలి, అలా పక్కకి రా అని అనగానే ఏమైంది తమ్ముడు అని అంటూ ఉండగా ఆ అబ్బాయి మిమ్మల్ని మోసం చేశాడు, అమెరికాలో ఉండడు, వాడు ఇక్కడే ఉంటాడు, వాడికి ఉద్యోగం సద్యోగం లేకోకుండా రౌడీల వెనకాతల లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ లాగా తిరుగుతూ ఉంటాడక్క అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు, అలాంటోడు కాదే, అమెరికాలో ఉన్నారని చెప్పారు అని అనగానే వాడి నిజస్వరూపం నాకు తెలుసక్క, మీరు తులసికి అనవసరంగా అటువంటి సంబంధానికి ఇచ్చి తులసి జీవితాన్ని పాడు చేయొద్దు. ఇక తనకి ఏ దోషం ఉంటే ఏంటి, ఎవరో అమ్మాయిని మనసున్న తల్లిగా పెంచుకోవాలని ముందుకు వెళ్తుంది, అలాంటి అమ్మాయికి పెళ్లి సంబంధం రాదని మీరు బాధ భయపడుతున్నారు. తులసక్క ఇక లక్ష్మక్క నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అనగానే ఏంటి తమ్ముడు అది అని అంటూ ఉండంగా యాక్చువల్గా ఇలాంటి విషయాలు డైరెక్ట్గా మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. మీ అమ్మాయిని తులసిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను లక్ష్మక్క, మీ అమ్మాయి తులసిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తనకి కుజదోషం ఉన్న ఉండని, అంతేకాదు ఖుషి లాంటి పాప ఉన్నా కూడా నాకు ప్రాబ్లం లేదు, కాబట్టి తనని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. తనకు ఆ విషయం చెప్తే నా వెనకాతల వెంటపడద్దు అని చెప్తుంది. కాబట్టి నువ్వే ఏదో రకంగా ఒప్పించి మా పెళ్ళికి నువ్వే పెద్ద పెద్ద దిక్కువి, నువ్వు నాకు మాటిచ్చావు కూడా నేను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తానని చెప్పేసి అని అనగానే ఏంటి బాబు ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా అని అనగానే చూడండి మా నాన్నకు తెలిస్తే ఏమవుతుందో అవన్నీ నేను తర్వాత చూసుకొని ముందు మా నాన్నకు నేను చెప్తాను, ముందు మీరు తులసిని ఒప్పించండి, నేను మా నాన్నని ఒప్పిస్తాను అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ వినేసిన కీర్తి ఏంటి అన్నయ్య తులసిని ప్రేమిస్తున్నాడా, అమ్మో తులసి లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అన్నయ్యకి దోషం ఉంటుంది, అన్నయ్య కూడా చచ్చిపోతాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళ చెల్లెలు కీర్తి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక తిన్నగా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి అయ్యా ముహూర్తం కూడా దాటిపోయిందయ్యా, ఈ టైంలో ఎంగేజ్మెంట్ జరిగితే ఆ జంట కలిసి ఉండటం కాదు కదా, జీవితాంతం విడివిడిగా విడిపోవాల్సిన అవసరం అయితే వస్తుంది అని అనగానే వద్దు పంతులు గారు, అలాంటి ముహూర్తాలు వద్దు, అయినా ఈ ఎంగేజ్మెంట్లు ఇవన్నీ మనకి ఇప్పుడు రాలేదు, కలిసి రాలేదని అర్థమైపోతుంది, కాబట్టి మంచి రోజు చూసి పెళ్లికి డైరెక్ట్గా ముహూర్తాలు పెట్టేసేయండి, ముహూర్తం పెట్టేసేయండి, ఏకంగా సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టేస్తాడు అని చెప్పేసేసి బసవ అంటూ ఉంటాడు. ఇక వెంటనే సిద్ధు రావటంతో అదిగో నా సిద్ధు వచ్చేశాడు అని కనిష్క అంటూ ఉంటుంది. ఏంటి నాన్న ఏంటిదంతా కూడా, నాకు ఒక్క మాటైనా నువ్వు చెప్పాలి కదా అని చెప్పేసి అనగానే, అయినా ఇప్పుడు ముహూర్తం దాటిపోయింది కాబట్టి ఏకంగా పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాంలేండి బావగారు, వస్తాను సిద్ధు, మాకు కూడా వర్క్ ఉంది అని చెప్పేసేసి ఇక కనిష్క కనిష్క వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే సిద్ధు వాళ్ళు వెళ్ళిపోయిన క్షణమే, నాన్న ఏమనుకుంటున్నారు, నాకు చెప్ప పెట్టుకోకుండా ఉదయానికే ఇంట్లో ఎంగేజ్మెంట్ జరిపించాలనుకుంటున్నారా? మీరు నన్ను మోసం చేస్తున్నారు. చూడండి, నేనైతే కనిష్కాని పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు, నేను పెళ్లి చేసుకోను, నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అనగానే, ఏంట్రా సిద్ధు ఇలా తయారయ్యావు నువ్వు అని అనగానే, చూడండి నేను లక్ష్మక్క కూతుర్నే పెళ్లి చేసుకుంటాను, తులసిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను. తులసి ఎవరో మీకు తెలుసు, కీర్తి వాళ్ళ ఆడబడుచన్న విషయం కూడా తెలుసు. నేను తనని తప్ప ఎవరిని కూడా పెళ్లి చేసుకోను, చేసుకోలేను కూడా. బలవంతంగా మీరు నన్ను పెళ్లి చేయాలని చూస్తే పీటల మీద తాళి కట్టించలేరు. అంతగా కావాల్సి వస్తే నా గదిలో ఉన్న ఫ్యాన్కి ఊరేసుకుంటాను, మూడు ముళ్ళు నా మెడలో వేసుకుని చస్తాను తప్ప అవే మూడు ముళ్ళు మరో అమ్మాయి మెడలో అయితే నేను వేయలేను అని చెప్పేసి సిద్ధు లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక బసవ అయితే వీడిలో ఇంత మార్పు ఎలా వచ్చింది, తండ్రిగా వాడు నాకు మంచి గౌరవం ఇచ్చేవాడు, కానీ ఇప్పుడు వీడిని చూస్తుంటుంటుంటే రాజకీయాల్లోకి వచ్చేటట్టు కనిపించడం లేదు అని చెప్పేసి ఇక కంగారు పడిపోతూ తన భార్య మీద రెచ్చిపోతూ, వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, వాడు ఎవరిని ప్రేమిస్తున్నాడు, ఇవన్నీ చూసుకోవే నువ్వు అని చెప్పేసేసి తన భార్య మీదే రివర్స్ అయితే గొడవకు దిగుతాడు బసవ. అయితే ఇక ఇదిలా ఉండగా ఒడిలో పడుకోబెట్టుకొని విశ్వాని, అరే విశ్వానికి ఏం కాదురా అని చెప్పేసి అంటూ ఉంటుంది కదా. అయితే ఆ శారీ ఎప్పటికీ కూడా జాను దగ్గర ఉండకూడదు, ఆ శారీ తనకి టచ్ అవ్వకూడదని చెప్పేసేసి గార్డెన్లో గొయ్యి తీసి గొయ్యిలో ఆ చీరను పెట్టి తగలపెట్టడానికి అంతా కూడా రెడీ చేసి తగలపెడుతూ ఉంటాడు జై సార్. అదే టైంలో జాను కిందకైతే వస్తుంది. సార్ ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు, అయినా ఏదో కాలుతున్న వాసన వస్తుంది, ఏంటి సార్ అదంతా కూడా, సార్ ఏంటి సార్ ఏం తగలపెడుతున్నారు అని అనగానే అక్కడ శారీ కొంచెం కనిపిస్తుంది. జాను ఆ వైట్ శారీ చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జాను మొహం చూసేసిన జై జానుకి నిజం తెలిసిపోయింది కాబట్టి నేను ఇప్పుడు రూట్ మార్చాలి అని మనసులో అనుకుంటూ, జాను ఇది రక్తపు మడుగులతో తడిచిన చీర కదా, దీనికి రక్తం ఉంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళ చీరలకి రక్తం అంటుకోకూడదంట, అందుకోసమే ఇలా తగలపెట్టేయాలని చెప్పటం జరిగింది, అందుకోసమే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి కదా, అందుకోసమే ఇదంతా చేశాను అని అనగానే వెంటనే, అబ్బా నేనంటే మీకు ఎంత ప్రేమ సార్, ఎంత నా మీద ప్రేమ చూపిస్తున్నారు సార్ అని చెప్పేసేసి మొత్తానికి అయితే మళ్ళీ హక్ చేసుకుంటుంది. ఇక రండి సార్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్దురు కానీ అని అనగానే, ఓకే జాను పద వెళ్దాం అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్తాడు జై సార్. ఈ లోపల విశ్వకి ఎలా ఉందని జై ఆఫీస్కి వెళ్ళిన తర్వాత విశ్వకి కాల్ చేస్తే ఫోన్ నెంబర్ అయితే వెళ్ళదు. ఇదేంటిది, ఫోన్ వెళ్ళటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉంటూ ఇక వాళ్ళ హస్బెండ్ జై సార్కి కాల్ చేయటంతో, సార్ మీకు ఫోన్ చేస్తే కాల్ వస్తుంది, విశ్వాకి కాల్ చేస్తే కాల్ రావటం లేదేంటి అని అనగానే, జాను ఇక విశ్వ డిశ్చార్జ్ అయి కూడా వెళ్ళిపోయాడు. అయినా నీ ఫోన్లో నుంచి ఎక్కువ సమయం నువ్వు నాతో మాత్రమే గడపాలి కాబట్టి రోజు మొత్తం నాతోనే మాట్లాడాలి. ఆ మొబైల్లో నుంచి ఫోన్ కాల్ ఇక నాకు తప్ప నువ్వెవరికీ చేయలేవు. అదే ఒకవేళ నీకు మీ అమ్మవారితో మాట్లాడాలి అనిపించింది అనుకో, నాకు కాల్ చేస్తే నేను వాళ్ళకి నీకు కనెక్ట్ చేసేటట్టు నేను ఫోన్ సిస్టమ్ని అయితే మార్చాను అని చెప్పేసేసి, నీ ప్రేమ నాకు మాత్రమే సొంతం అని ఫోన్ని అయితే పెట్టేయటంతో జాను ఇదేంటిది, నాకు నచ్చిన వాళ్ళకి ఫోన్ చేసుకునే అంత స్వేచ్ఛ హక్కు కూడా లేకపోవడం ఏంటి నాకు అని చెప్పేసేసి ఒక్కసారిగా విశ్వగడు చెప్పింది నిజమేనా ఏంటి, నేను మోసపోతున్నాను, ప్రమాదంలో ఉన్నాను అన్నాడు, ఆ ప్రమాదం ఇదేనా ఏంటి అనే ఒక చిన్న అనుమానం అయితే వస్తుంది. మరి మన జాను మెడ మనసులో వచ్చిన అనుమానం రాను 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 జై యొక్క బుద్ధిని చూసిన తర్వాత ఇక నిజమని తెలుసుకున్న తర్వాత జాను ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. మరోపక్క అక్కడ లక్ష్మక్క, ఆ అబ్బాయి చాలా మంచివాడు, పెళ్ళికి ఒప్పుకుంటే మంచిదే, నువ్వు ఒప్పుకోవచ్చు కదమ్మా అని చెప్పేసి తులసికి కూడా చెప్తూ ఉంటుంది. మరి బసవ వాళ్ళు సిద్ధు కోసం, సిద్ధు చచ్చిపోతాడని బ్లాక్మెయిల్ చేయటం కోసం ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకోబోతున్నారు? రానున్న ఎపిసోడ్లో సిద్ధుకి అలానే మన తులసికి పెళ్ళైన తర్వాత కనిష్క ఏం చేయబోతుంది? ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.